హలో హై ఫ్రెండ్, తెలుసు కదా నేను uday bhasker. Friends, ఇవాళ మనకైతే శ్రీకృష్ణ డైరీ ఫామ్ అయితే ఉన్నాము. ప్రజెంట్ వచ్చేసి మనకి ఇక్కడ 11 లేదా 12 ఆవులు అయితే లోడ్ అయితే దిగినాడు మనకైతే. అండ్ సైవాల్ మనకైతే జెర్సీ హెచ్ఎఫ్ క్రాస్ అయితే ఉన్నాయన్నమాట మనకైతే. ప్రజెంట్ వచ్చేసి మనకైతే ఇప్పుడు ధరలు అయితే మనకైతే 75,000 నుంచి అయితే ఉన్నాయంట ఈ వారం వచ్చేసి మనకైతే. ఫస్ట్ నా వీడియోస్ ఉంది, లైక్ చేయనా, షేర్ అయినా, సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఆన్ చేసుకోండి. అండ్ ఫస్ట్ అయితే కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్ ప్లీజ్ మనకైతే. అండ్ లాస్ట్ వరకు చూస్తేనే అర్థమవుతుంది మీకు అయితే. లాస్ట్ వరకు అయితే ధరలు తక్కువ ఉన్నాయి. అండ్ ఫస్ట్ అయితే పెద్ద పెద్ద ఆవులు అయితే చూపిస్తాను మీకు అయితే, తర్వాత చిన్న ఆవులు చూపిస్తా. ఓకే, లాస్ట్ వరకు అయితే చూడండి మీరు అయితే ఫస్ట్. ఓకే, నెక్స్ట్ వెళ్ళిపోండి రండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనమైతే ప్రజెంట్ అయితే శ్రీకృష్ణ డైరీ ఫామ్ అయితే ఉన్నాము. అన్న, మీ పేరేం పేరు అన్న?
సాయన్.
ఓకే, మన అడ్రస్ చెప్పండి అన్న మనకి డైరీ ఫామ్ కి.
అన్న తెలంగాణ స్టేట్ అన్న, రంగారెడ్డి డిస్టిక్, షాబాద్ మండలం, సర్దార్నగర్ విలేజ్ అన్న.
ఓకే, సర్దార్నగర్. ఇక్కడ సర్దార్నగర్ సంత నుంచి ఎంత వస్తాయి మన డైరీ ఫామ్ కి?
సర్దార్నగర్ మార్కెట్లోనే ఉంటుంది అన్న మన.
మార్కెట్ పక్కన. ఓకే, ఒక 200 మీటర్స్ ఉంటుంది ఫ్రెండ్స్ మనకైతే ఈ డైరీ ఫామ్ అయితే వచ్చేసి. మనకు ప్రజెంట్ అయితే ఇప్పుడు మన దాంట్లో ఏమేమి రేటు దీని అన్న లోడ్?
అన్న హెచ్ఎఫ్ క్రాస్ ఉన్నాయి, హెచ్ఎఫ్ ఉన్నాయి, జెర్సీ ఉన్నాయి, సాయివాళ్ళు రెండు ఉన్నాయి అన్న.
ఓకే, సైవాల్ కూడా ఉన్నాయి.
ఉన్నాయి.
అంటే గిరి క్రాస్, గిరి ల్యాండ్ ఏమన్నా రాలేమన్నా?
గిర్లాండ్ రాలేదన్న, సాహివాల్ ఉన్నాయి.
చాలా మంది అయితే గిరి ల్యాండ్ అయితే అడుగుతారు మనకు వచ్చేసి.
అవు.
మనకు ఇప్పుడు ఏంటంటే మనకు ఈ వారం మన దాని ధరలు ఎంత నుంచి ఉన్నాయన్నా?
80,000 నుంచి స్టార్ట్ ఉన్నాయి, 70, 75 నుంచి నాకు ఉన్నాయి.
ఓకే
కాకపోతే అవి ఎమ్మడే వెళ్ళిపోతాయి అట్లా.
ఓకే, ఇప్పుడు ప్రజెంట్ అయితే 70 నుంచి అయితే ఉన్నాయి.
70, 75 నుంచి ఉన్నాయన్న, 75,000 నుంచి ఉన్నాయన్న.
70,000 నుంచి లేవా?
ఉన్నాయన్న, 70,000 నుంచి ఉన్నాయి.
ఓకే, 70,000 నుంచి అయితే ఉన్నాయంట సార్ మనకి చూడొచ్చు. ఇప్పుడు ప్రజెంట్ అయితే మన తాన ఇప్పుడు 3 రకాల బ్రీడ్ ఉన్నాయి మొత్తం. జెర్సీ లేవా?
అవన్న, అవన్న ఉన్నాయి ఉన్నాయి.
జెర్సీ ఉన్నాయా? ఓకే, మనకైతే ఒక్కొక్క డీటెయిల్స్ అయితే తీసుకుందాం రండి ఫ్రెండ్ మనకైతే. ఓకే, మనకి ఇది ఫస్ట్ కథ చెప్పండి అన్న. మనకి ఇది ఏం రేట్ అన్న మనకి ఇది?
ఇది హెచ్ఎఫ్ క్రాస్ అన్న, సెకండ్ లాక్టేషన్ ఇది.
ఇప్పుడు రెండు అయితే ఇంతే ఈనిందా?
అవన్న. ఈ నెల అన్న, ఈ నెల అదే ఈ నెలకి రెడీగా ఉంది.
ఈనలే ఫ్రెండ్స్ ఇప్పుడైతే. ఓకే, మనకు హావ్ మాత్రం హైట్ చాలా ఉంది ఫ్రెండ్స్, మనకి చూడొచ్చు మనకైతే. మనకి ఇప్పుడు ఏంటంటే దీని పొడుగు నరాలు కూడా చూడండి మనకైతే, శనకాట్ కూడా బాగుంది మనకైతే. ప్రజెంట్ వచ్చేసి దీని తర్వాత మిల్కింగ్ కెపాసిటీ ఎంత వరకు పెట్టుకోవచ్చు ఒకసారి అయితే అన్ననైతే అడుగుదాము. ఎంత మన రైతుల వారికి చెప్పండి అన్న, మన రైతుల మెంటనే సరిగా ఉండదు.
అవును,
ఒకవేళ ఎంతవరకు పెట్టుకోవచ్చు దీని దగ్గర పాలు?
12 లీటర్లు ఇస్తాను పూటకు, 12 ఇస్తాను.
ఎంత? 12. మన రైతుల వారికి.
మన రైతులకైనా ఎవరికైనా మెయింటెనెన్స్ చేసుకోవాలన్నా 12 లీటర్లు అయితే పాలు ఇస్తాను. దీని కెపాసిటీ చేసుకోవడం చేసుకోకపోవడం వాళ్ళ ఇష్టం, అది మనం ఏం చెప్పలేము అట్లా.
ఓకే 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 ఫ్రెండ్స్, ఇప్పుడు ఏంటంటే మీ చేతిలో మెయింటెనెన్స్ ఇప్పుడు ఏంటంటే ఎంత గట్టిగా మెయింటెనెన్స్ చేస్తే అంత పాలు పెరుగుతాయండి మనకైతే చూడొచ్చు. ఇప్పుడు ప్రజెంట్ అయితే మన తాను ఈ వారం అయితే 70,000 నుంచి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ మనకైతే చూడొచ్చు. అండ్ మనకైతే ఈ రెండో అయితే ఆవంట మనకైతే. అండ్ దీని ధర మనకి అడుగుదామా ఎంత మనకు ఒకసారి అయితే అడుగుదాము. ఏం ధర చెప్తారు అని ఒక మాట?
అన్న దీని ధర అయితే 1,10,000 చెప్పినా, 1,10,000 అన్న, 1,10,000 చెప్పినా, 1,00,000 వరకు వస్తాను పైన.
ఫైనల్ రేట్ అని చెప్పండి అన్న. ఫైనల్ రేట్ చెప్పండి. 1,00,000 వరకు. ఇప్పుడు ఏంటంటే అంటే దూరం రైతులు వస్తారన్న, ఇప్పుడు లేని రైతులు వస్తారు 98కి అట్లా వస్తుండొచ్చా?
రాదన్న, 1,00,000 వరకు వస్తుంది.
ఫైనల్ లక్షనా?
ఎందుకంటే మినిమం 12 లీటర్లు పాలు ఇస్తుందంటే ఇప్పుడు రేట్లు తగ్గినాయి కాబట్టి నేను మనకు 1,00,000 వరకు వస్తుంది, లేదంటే 1,20,000కు వస్తుంది అన్న.
ఓకే, అదే అదే ఫ్రెండ్స్, అన్నిట్లకన్నా పెద్ద అయితే ఇదే అనమాట మనకైతే.
అట్లా
ఫస్ట్ అయితే ఇది చూపిస్తాం మీకు అయితే. మనకు చిన్న కూడా ఉన్నాయి.
ఉన్నాయి, ఇంకా ఈయన ఉన్నాయి.
ఓకే, అవి కూడా చూపిస్తారండి మీకు అయితే.
సెకండ్ హాఫ్ కొత్త చెప్పండి అన్న. ఇది ఏందన్నా, ఇది ఒలిస్తాన్ బిడ్డ?
ఇది సాయివాల్ అన్న, సాహివాల్ క్రాస్.
సాయివాలా? ఓకే, మనకైతే సాహివాల్ క్రాస్ అంట ఫ్రెండ్స్ మనకైతే. ఎన్ని పళ్ళతో ఉందన్న ఇది?
ఇది 4 గంటలతో ఉందన్న.
నాలుగు పళ్ళతో అయితే ఉందంట ఫ్రెండ్స్ మనకి చూడొచ్చు. ఇప్పుడైతే కుత్తి వచ్చి కుత్తి అయితే బుక్తుంది అంట మనకైతే. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనకి ఇది ఇప్పుడు డెలివరీ అయిపోయిందా ఇది?
డెలివరీ కాలేదన్న, డెలివరీ అడుగు.
అవ్వలేదు. ఓకే, మనకి ఇదంతా హట్టర్ అయితే చేసేస్తాను అంట ఫ్రెండ్స్ మనకి చూడొచ్చు. అంటే అదంతా లూజ్ ఉంది కదా, లూజ్ మొత్తం నిండిపోతాను అనమాట మనకైతే. ఎంతవరకు పెట్టుకోవచ్చా మన రైతుల మెయింటెనెన్స్?
అన్న ఫస్ట్ తగ్గైతే 10 10 ఇచ్చిందన్న అన్న, ఇప్పుడు సెకండ్ ఇచ్చింది.
సెకండ్ ఈత. ఓకే, మనకి ఏమైనా పెరగొచ్చా సెకండ్ ఈతకి?
పెరుగుతాయి అన్న, పక్కా పెరుగుతాయి.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు మనకి సెకండ్ ఈతకి అయితే.
ఆవినా గట్టిదన్న, బలం అయిన ఆవు.
ఓకే, హావు కూడా సైజు బాగుంది చూడండి, హైట్ బాగుంది మనకైతే, పర్సనల్ బాగుంది. ఆవు కూడా ఇప్పుడు చూడొచ్చు. ఇప్పుడు ఏంటంటే దీని మీద అంటే గట్టిగా మెయింటైన్ చేసి ఎంతవరకు ఇవ్వచ్చు పాలు? ఒక మాట.
మన దగ్గర అయినా ఇప్పుడు సెకండ్ ఇతకైనా 10 10 వెళ్తాయి అన్న పక్క.
10 10. ఓకే ఓకే, ఎంత సమయం పెట్టుకోవచ్చు అంటే దీని డెలివరీ సమయం?
10 పైన ఇస్తుంది. ఒక వారం రూపాయలు ఎంత అన్న.
వారం రోజులు. ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, ఇక్కడ చూపిస్తాను మీకు అయితే. దీని ధర ఎంతవరకు చెప్తారు అన్న?
అన్న దీని ధర ఒకటే చెప్పినా అన్న.
దీని ధర ఎంతవరకు చెప్తారు? ఫైనల్ రేట్ చెప్పండి అన్న.
ఫైనల్ రేటు 95కి అట్లా వస్తుంది అన్న.
95కి. నేను చూడొచ్చు. ఇది సైవాలా?
హై సాయివాల్ అన్న.
సాహివాల్ క్రాస్ అంటే ఫ్రెండ్స్ మనకి చూడొచ్చు. ఓకే, మూడే ఒక చెప్పండి అన్న.
అన్న ఇది HF cross అనేది.
HF cross ఫ్రెండ్స్ చూడొచ్చు, ముంగలు చూడండి మనకైతే.
అవును. హై
పండు వా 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 మనకైతే చూపిస్తారండి మీకు. దీనికి అట్ర అయితే చాలా జబర్దస్త్ ఉందన్నమాట మనకైతే. ఎంతవరకు ఎత్తుకొచ్చాను దీని మిల్కింగ్ కెపాసిటీ పూటకి?
అన్న 13 లీటర్లు ఇస్తాను.
కొంచెం చూడొచ్చు, పూటకి 13 లీటర్ల మధ్యలో అయితే పెట్టుకోవచ్చు అంట మనకైతే. ఎందుకేమైనా డెలివరీ అయిందా, డెలివరీకి ఉందా ఇది?
డెలివరీకి ఉందన్న.
ఓకే
మెయింటెనెన్స్ చేస్తే 14 ఇరవై గీయచ్చు, చెప్పలేము.
ఓకే,
ఇప్పుడు మన దగ్గర మినిమం మెయింటెనెన్స్కి అయితే 13 లీటర్లు పాలు వెళ్తాయి అన్న.
13 లీటర్లు. ఓకే, పూటకు వచ్చేసి 13 13 26 లీటర్ల మధ్యలో అయితే పెట్టుకోవచ్చు అంట అసలు మనకి చూడొచ్చు మనకైతే. ఇప్పుడు ఏంటంటే ఇది మనకు డెలివరీ సమయం అయితే ఒక ఎన్ని, ఒక 10 రోజుల మనకు వారం రోజుల?
వారం మినిమం ఉండదు అన్న, 5-6 రోజులు ఎన్నేసి, 4 రోజులు ఎన్నేసి.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే. లోడ్ ఎప్పుడు వచ్చాను మన తాను?
ఈరోజు మార్నింగే వచ్చిందన్న.
ఓకే, మార్నింగ్ అయితే లోడ్ అయితే దిగిందన్నమాట మనకైతే చూడొచ్చు. దీని ధర ఎంత చెప్తున్నాను మన రైతులకి?
1.20 చెప్పినా 1.10కి వస్తుంది అన్న పైన.
ఫైనల్ రేటు 1.10కి. ఇప్పుడు చూసినారు మనకైతే ఫస్ట్ అయితే పెద్ద పెద్ద ఆవులు చూపిస్తున్నాం మనకైతే, తర్వాత చిన్న చిన్న ఆవుల దగ్గర అయితే పోదాం మనకైతే. లాస్ట్ వరకు చూడండి, అట్లయితే మీకు అర్థమవుతుంది. రేట్లు ఎక్కడ చెప్తే రేట్లు ఎక్కడ చెప్తారంటే మీరు లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది.
లాస్ట్ వరకు చూస్తే మీరు వాళ్ళకి చిన్న ఆవులు పెద్ద ఆవులు అయినా అర్థమవుతుంది.
ఓకే, మనకి లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. మీరు ఫస్ట్ ఒక 2 నిమిషాలు చూసినట్టు రేట్లు ఇంత చెప్తారంటే చెప్పకండి. ఓకే, లాస్ట్ వరకు అయితే చూడండి మీరు అయితే వీడియో. అన్న నాలుగో ఒక తేపన ఇదేం చూడన్నా?
ఇది HF cross అన్న. ఇది
HF cross. Okay friends చూడండి మనకైతే HF cross అంటే మనకైతే ఆల్మోస్ట్ అయితే HF cross ఎన్ని మన ఇప్పుడు ఈ డైరీ ఫామ్ లో?
8 ఆవులు 9 ఆవులు ఉంటాయన్న.
ఓకే, HF cross అయితే 8 ఆవులు 9 ఆవులు అయితే ఉన్నాయంట ఫ్రెండ్స్ మనకైతే. 8 లేదా 9 అయితే ఉన్నాయంట మనకైతే. ఇప్పుడు ఏంటంటే ఇది మనకు ఈనిందా?
ఈనిందన్న, 2 రోజులు అయింది ఈనింది.
ఓకే, 2 రోజుల నుంచి మనకు పాలు ఎంత వరకు ఇస్తుందన్న
ఇప్పుడు 9 9 ఇస్తుంది అన్న జున్ను పాలు.
పూటకి? అంటే మంచి పాలు పెరగచ్చా?
పెరుగుతాయి అన్న, 12 లీటర్ 11, 12 వరకు వెళ్ళొచ్చు అన్న, మెయింటెనెన్స్ బట్టి వెళ్తాయి అన్న.
ఓకే ఓకే, మనకి ఇప్పుడు దీని దూడ ఆరుదూడు ఉంది కొంచెం ఆరుదూడు ఉందంట మంచిగా మనకు వచ్చేసి.
అన్న ఆరుదూడు అన్న.
మనకి ఇది ఇప్పుడు ఈనింది 2 అవుతానంట మనకైతే. అండ్ 6 పళ్ళతో ఉందా?
అన్న కడలు వేస్తుందన్న, కొత్త కడలు అన్న.
6 పళ్ళు కడలు వేస్తుందంట మనకైతే. ఓకే, దీని ధర ఎంత వరకు చెప్తారు ఒక మాట?
దీని ధర 1,05,000 చెప్పినా, తగ్గుతుంది.
ఫైనల్ రేట్ చెప్పేసాను.
తగ్గుతుంది అన్న, దగ్గరకు వచ్చి మాట్లాడితే తగ్గుతుంది.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మా వచ్చి మాట్లాడి తగ్గుతాయి అనమాట మనకైతే. ఇక్కడ మనకు ఇక్కడ వచ్చి అంటే ఇక్కడ వచ్చి చూసుకుంటే మీకు ఆవులు అనేవి క్లారిటీగా కనిపిస్తాయి అనమాట మనకు.
అన్న. నచ్చిన వాళ్ళు అయితేనే కాల్ చేయండి, నచ్చకుంటే రేట్ల గురించి విషయానికి అయితే ఒకటి ఎక్కువ రేటు ఒకటి తక్కువ రేటు ఉంటుంది.
ఇప్పుడు ఏంటంటే ఓకే
మీకు వర్కౌట్ అయితే అనిపిస్తేనే కాల్ చేయండి, టైం పాస్కి అయితే ఫోన్ చేయొద్దు
ఓకే, మీకు కావాల్సి అంటే మీకు కావాలంటే ఫోన్ చేయండి ఫ్రెండ్స్.
అట్లా
మనకైతే టైం పాస్కి అయితే ఫోన్ చేసి డిస్టర్బ్ చేయకండి. మనకైతే ఏంటంటే కావాల్సిన వాళ్ళు ఫోన్లు కూడా లేపలేకపోతారు అట్లా అని చెప్పేసి. అండ్ ఓకే, అయితే ఒక కథ చెప్పన్నా, ఇది మనకి ఇది కూడా ఒలిస్తానా?
అన్నా.
ఒలిస్తానా?
ఇది ఓలిషన్ క్రాస్ అనేది
ఒలిస్తాన్ క్రాసు ఫ్రెండ్స్, బోడీ ఉంది అనమాట మనకైతే. ఇది ఎన్ని అవుతుంటుండో చాలా ఇప్పుడు డెలివరీ అయితే?
సెకండ్ అయితేనే అన్న.
సెకండ్ ఈత. ఓకే, సెకండ్ ఈత అంటే మనకైతే చూడొచ్చు. మనకి ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మనకి ఇది డెలివరీ అయిందా?
డెలివరీ అయిందన్న, అయ్యింది.
అయిందా? ఎన్ని రోజులు అవుతుంది?
డెలివరీ అయ్యి అయింది 3 డేస్ అవుతుంది అన్న, 3 రోజులు అయింది.
3 డేస్ అవుతుంది. ఓకే, అంటే 3 డేస్ నుంచి ఇప్పుడు మంచి పాలు అయితే అవ్వలేవు మనకు. వచ్చేసి 3 రూపాయలు ఎంత వరకు ఇస్తుంది?
జున్నుపాలే ఉన్నాయన్న, జున్నుపాలే ఉన్నాయి.
ఓకే,
8.5-9 లీటర్ల వరకు జున్నుపాలు ఇస్తుంది.
8 నుంచి 9 మధ్యలో ఇస్తుంది. ఓకే, దీని దూడ
ఇస్తుంది ప్రజెంట్. దీని దూడ ఆరు దూడ అన్న. దీని తినంగా
ఆరుదూడ ఉందంట మనకి చూడొచ్చు. అండ్ ముంగల చూడండి, పోలీస్ స్టాండ్ క్రాష్ అంటాం మనకైతే. ఇది అయితే 6 పాలతో ఉందంట మనకైతే ప్రజెంట్ అయితే చూడొచ్చు. ఎంతవరకు చెప్తారంటారా?
ధర దగ్గరికి వచ్చి మాట్లాడితే తగ్గుతుంది అన్న. ఈ ధర విషయానికి అయితే ఇవి ఉన్నాయి అన్న, పెద్ద అయితే ధరలు చెప్పినా కదా, మామూలు అయితే ధరలు వాళ్ళ దగ్గరకు వచ్చి మాట్లాడితే తగ్గుతుంది అన్న.
ఓకే,
చెప్పు
తగ్గుతుంది ఫ్రెండ్స్ చూడొచ్చు. ఒక 2-3 ఆవుల ధరలు అయితే అడిగినాం ప్రజెంట్ అయితే మనకైతే. మీకైతే లాస్ట్ వరకు చూడండి, లాస్ట్ వరకు చూసి అర్థమవుతుంది. ఓకే అన్న, ఈ జెర్సీ కథ చెప్పన్నా, మనకి ఇది ఎన్ని పళ్ళతో ఉంది? ఇప్పుడు ఏంటో ఎన్నో అవుతా?
అన్న. ఇది కడలు వేసిందన్న, 3 ఇతలు ఆవు ఇది, 3 ఇతలు
ఇప్పుడు ఏంటో 3 అవుతా. ఫ్రెండ్స్ పొడుగు చూడండి మనకైతే, ముంగల చూడండి. ఇప్పుడు ఏంటంటే మనకి డెలివరీ అయిపోయిందా?
కాలే అన్న, డెలివరీ కాలేదు ఇంకా, డెలివరీ కాదు.
అవ్వలేదు. ఓకే, డెలివరీకి అయితే ఉందంట. ఇంకా అట్లా అయితే చేస్తాను అనమాట మనకైతే. ఇంకా కొంచెం లూజ్ ఉంది అయితే మనకైతే. ఇప్పుడు అందాడు ఎంతవరకు ఎట్టుకొచ్చాను మా ఈ జెర్సీది అయితే పాలు?
9 వరకు పెట్టవచ్చు అన్న మంచి పాలు.
9 వరకు. ఓకే, మనకు ఏమన్నా పెరగచ్చా గట్టిగా మెయింటైన్ చేస్తే?
9 వరకు ఇస్తా అన్న.
9 వరకు. ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే. మనకు ఇది ఈ ధర అయితే ఇక చెప్పినాం కదా, ఇది మనకైతే అందాడి చెప్పేసాను అన్న ఒక మాట
95 చెప్తానన్న, 95 వరకు, 90 వరకు వస్తాను.
ఫైనల్ రేటు 90. ఫ్రెండ్స్ ఇప్పుడు ఏంటంటే మీరు అడిగారు కాబట్టి నేను బతిమలాడు బతిమలాడు అయితే రేట్లు అడుగుతున్నాను. లాస్ట్ వరకు చూస్తేనే అర్థమవుతుంది మీకు. మీరు మధ్యలో మధ్యలో వీడియో ఆపేసి ఇట్లా అట్లా అని చెప్పేసి అనకండి. ఓకే, దీని పొడుగు నరాలు చూడండి, పొడుగు కనుక చూడండి. ఓకే, ఏదో ఒక చెప్పనా, ఇది ఏం చూడన్నా?
జెర్సీ అన్న ఇది.
ఇది కూడా జెర్సీయా? అంటే బ్లాక్ ఉంది ఇది, బ్లాక్ and white.
అంటే కలర్ చేంజ్ వస్తుంది అన్న, గుణం అయితే జెర్సీ.
Okay ఓకే, ప్రజెంట్ అయితే మనకు చూడొచ్చు ఫ్రెండ్స్. మనకైతే ఇప్పుడు ఇది అంటే డెలివరీ అయిపోయిందా? ఇది అయిందా?
డెలివరీ అయిందన్న, అయిందన్న.
ఎన్ని రోజులు అవుతుంది?
డెలివరీ అయ్యి 4 డేస్ అయిందన్న.
4 డేస్. ఫ్రెండ్స్ చూడొచ్చు, ఒక 4 రోజులు అయితే అవుతుందంట డెలివరీ అయిపోయి మనకైతే చూడొచ్చు. అండ్ ప్రజెంట్ అయితే ఇది ఎంతవరకు ఇస్తున్నాం? 3 రూపాయలు అయిందా? మనం మంచి పాలు అవుతున్నాయా?
జున్నుపాలే ఉన్నాయన్న, 7-7 ఇస్తుందన్న ప్రజెంట్.
7. ఓకే, మన ప్రజెంట్ అయితే మన పెరగచ్చా గట్టిగా మంటనే చేస్తే?
పెరుగుతా అన్న, 9-10 వరకు వెళ్తా అన్న.
ఓకే, దీని దూడేం దూడ?
కోడితోటి ఉందన్న,
కోడిదూడ ఉంది. ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే జెర్సీ అంట మనకైతే ప్రజెంట్ అయితే. ఇది 6 పళ్ళు ఉందా, కలర్ చేస్తుందా?
కడలు వేసిందన్న.
ఓకే చూడొచ్చు, కనుక చూడండి. అందరా ధర చెప్పేసి నాన్న
ఇది 85,000 చెప్పినా, 80,000 వరకు వస్తుంది అన్న ఫైనల్.
80,000కి అట్లా వస్తాయి. ఓకే ఫ్రెండ్స్ చూడండి. ఓకే అన్న, ఎనిమిదో ఒక చెప్పాను.
సెకండ్ లాక్టేషన్ అనేది.
ఇప్పుడు ఎంత? రెండు అవుతా ఇందా?
ఈనిందన్న, డెలివరీ అయింది.
ఓకే, మనకి ఆళ్ళే ఉంది.
పాలు ఉందన్న దీనికి.
ఎన్ని రోజులు అవుతుంది డెలివరీ అయింది?
2 డేస్ అయిందన్న అంతే, ఇది 2 రోజులు అయింది.
ఓకే, ఒక రెండు రోజులు అయితే అవుతుందంట ఫ్రెండ్స్ డెలివరీ అయిపోయి మనకైతే. ఇంకా
జున్ను పాలు అయితే 9-9 ఇస్తుంది అన్న ప్రజెంట్ అయితే.
ఓకే, 9 9. ఓకే, మరి ఎంతవరకు కట్టుకోవచ్చు మంచి పాలు?
10 పైన ఇస్తాను.
అయిపోయినా. ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే ప్రజెంట్ అయితే ఇది మనకు ఇది మూడు అవుతానా రెండు అవుతానా?
రెండో అవుతానా
రెండు అవుతా. ఓకే చూడొచ్చు. దీని కూడా మగుతుందా?
ఏదన్నా దీందా ఆడుదూడన్న
ఆరుదుడు ఉంది అంట మనకైతే చూడొచ్చు. పొడున్నరాలు చూడండి ఫస్ట్ అయితే. ఓకే, అన్నాడ ధర చెప్పేసాడు అన్న దీన్ని?
అన్న. దీనిది ఒకటే చెప్తున్నా అన్న, దీని రేటు ఫైనల్ 90,000 వరకు వస్తాను.
ఓకే, 90,000 వరకు. ఓకే, పాలు వచ్చేసి 9 9 ఇస్తుంది.
ఇప్పుడు 9-9 ఇస్తుంది అన్న ప్రజెంట్.
ఏమైనా అంటే మంచి పాలు పెరగచ్చా?
జున్ను పాలు 9-9 ఇస్తుంది, మంచి పాలు 10 పైన ఇస్తాను
10 పైన ఇస్తాను ఫ్రెండ్ మనకి చూడొచ్చు. ఓకే, తొమ్మిది ఒక చెప్పనా? ఇది జెర్సీనా?
అన్న. జెర్సీ అన్న, ఇది ప్యూర్ జెర్సీ అన్న.
జెర్సా? ఓకే, మనకి చూడొచ్చు. అండ్ మనకు ప్రజెంట్ ఇది ఎన్ని పళ్ళ తోటి ఉంది?
6 పళ్ళు ఉందన్న.
6 పళ్ళు. అంటే సెకండ్ అయితే అంటే మనకి చూడొచ్చు. మనకైతే రెండో అయితే అంట మనకైతే. ఈ అంటే డెలివరీ అయిందా డెలివరీకి ఉందా?
డెలివరీ అయింది కాలే అన్న, ఇది డెలివరీకి ఉంది.
డెలివరీకి ఉంది. ఇంకా చూడండి మనకైతే. అంటే ఎంతవరకు పెట్టుకోవచ్చు అన్న అందాడ పాలు?
పాలు 8-9 వరకు ఎట్టవచ్చు అన్న, మంచి పాలు
ఓకే, 8 9. ఓకే, మంచి పాలు అయితే చూడొచ్చు మనకైతే. జెర్సీ టూ జెర్సీ అంట మనకైతే. అండ్ మనకైతే ఇది డెలివరీ అయితే ఒక 4 నుంచి ఒక 5 డేస్ మధ్యలో అయితే పెట్టుకోండి. శనకాయ కూడా బాగుంది. అండ్ పొడి చూడండి, పొడుగు నరాలు చూడండి కనిపిస్తుంది కదా. ఓకే, మనకి ఇప్పుడు ఏంటంటున్నా దీని ధర అందాడ చెప్పేసి నాన్న, అందాడ ధర చెప్పేసి
అన్న. దీని ధర 89,000 చెప్తున్నా, 85,000 వరకు వస్తాను.
ఫైనల్ రేట్ 85,000 వరకు. ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, 85,000 వరకు. అంటే ఏమన్నా దూరం నుంచి రైతులు వస్తారని ఏమైనా తగ్గుతుండొచ్చా
తగ్గుతా అన్న, దగ్గరకు వచ్చి మాట్లాడితే అది తెలుస్తుంది మనం,
ఫ్రెండ్స్? వాళ్ళ వీడియోలు చెప్పే రేటు కాకుండా నార్మల్ ఇక్కడ వచ్చి మాట్లాడి తగ్గుతా ఉంటా మనకైతే ఎంతో అంత వరకు అయితే.
తగ్గుతా అన్న.
ఓకే, సో ఒక దేపనా
ఇది సెకండ్ లాక్టేషన్ అన్న, రెండో అవుతుంది.
రెండు అవుతా. ఓకే ఓకే, జెర్సీ క్రాసా?
మీరు జెర్సీ క్రాస్ అన్న, ఇది హెచ్ఎఫ్ జెర్సీ మిక్స్ అన్న.
ఓకే ఫ్రెండ్స్, రెండు బ్రీడ్ అయితే రెండు మిక్సింగ్ ఉంది అంట మనకైతే చూడొచ్చు. ఇప్పుడు ఏంటంటే ఇది డెలివరీ అయిందా డెలివరీకి ఉందా?
డెలివరీ అయిందన్న, ఇది 2 డేస్ అయింది డెలివరీ అయ్యి.
అయిందా? ఓకే ఓకే, ఇప్పుడు ఏంది రెండు అవుతా.
జునుపాలే ఉన్నాయి దీని దగ్గర, 8-8 లీటర్లు పాలు ఇస్తుంది ఇది.
ఓకే, 8 లీటర్ల వరకు అయితే పాలిస్తుంది అంట మనకైతే. ఇంకేమైనా పెరగొచ్చానా మీద?
పెరుగుతాయి అన్న.
పెరిగితే చూడొచ్చు మనకైతే 8 వరకు అయితే ఇస్తున్నాను ప్రజెంట్ అయితే మనకైతే చూడొచ్చు. ఏం ధర చెప్తున్నా అన్న దీనికి? దీని పొడుగు నరాలు చూడండి, మనకి కనకాలు చూడండి, మన పాల నరాలు చూడండి ఫస్ట్.
అన్న
ఓకే, ఏం ధర చెప్తున్నావు దీనికి?
దీనికి 85 చెప్పినానా, ఫైనల్ 75,000కి అట్లా వస్తాను.
ఫైనల్ రేట్ 70. ఏమైనా తగ్గుతుండొచ్చా?
75కి వస్తాను ఫైనల్.
75 ఫైనలా?
ఫైనల్ అన్న, తగ్గదన్న.
ఏం తగ్గదా? ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు.
ఇగో పొడుగు నరాలు చూడండి. ఒకటే పనా?
అన్న, ఇది ఫస్ట్ లాక్టేషన్ అన్న ఇప్పుడు.
ఇప్పుడు ఏంటి తరపా?
అవన్నా, ఈనింది.
ఏంది? ఓకే, ఎన్ని అవుతుంది ఇప్పుడు? ఫస్ట్ లాక్టేషన్ తరపు ఇది మనకు వచ్చేసి.
ఫస్ట్ ఇస్తాను.
అంటే నాలుగు పళ్ళు ఉందా, ఆరు పళ్ళు ఉందా?
రెండు పాలు ఉందన్న.
రెండు పళ్ళు. ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు మనకైతే. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనకి ఇది ఫస్ట్ అయితే తరపు అంట మనకైతే. ఏం పాలు కూడా చెప్పడానికి వస్తుందా?
అన్న, పాలు చెప్పనీకి రాదన్న.
రాదు. అంటే అందాడ ఈ బ్రీడ్ ఏం బ్రీడ్ అన్న ఇది?
మినిమం 6 లీటర్లు, 5-6 లీటర్లు పైన ఇస్తాను. అంతే, 5-6.
ఓకే, మనకి ఇది ఒలిస్తానా?
అన్న, సాయివాల్ అన్న.
సాయివాల్. ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే సాయివాల్ బ్రీడ్ అంట మనకైతే.
సరే, పళ్ళు చూపిద్దా.
ఉంగళ చూడండి ఫస్ట్ అయితే సాయివాల్ బ్రీడ్ అంటే మనకైతే.
హే.
పళ్ళు చూడండి, రెండు పళ్ళతో అయితే ఉంది అన్నమాట మనకి. ఓకే చూడండి. ఓకే, మనకు ప్రజెంట్ అయితే దీని దగ్గర ఫస్ట్ అయితే తరపు కాబట్టి 5 నుంచి 6 మధ్యలో అయితే పాలు పెట్టుకుని మనకైతే ప్రజెంట్ అయితే. ఓకే, ఏం ధర చెప్తున్నాను? ఫైనల్ రేటు, ఫైనల్ రేట్ చెప్పేసి.
అన్న, 95,000 చెప్పినా.
ఫైనల్ రేట్ 90,000కి అట్లా వస్తుంది.
90,000కు వస్తుంది అన్న.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, ఈ విధంగా అయితే ఉందన్నమాట.